గరుడికి నాగులకి ఎందుకు శత్రుత్వం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గరుడు విష్ణుమూర్తి యొక్క వాహనం. గరుడికి నాగుల మధ్య ఉన్న శత్రుత్వం వెనక ఒక పెద్ద కథ ఉందని చాలా మందికి తెలియదు. గరుడు తల్లి వినత మరియు తండ్రి కశ్యపుడు. కశ్యపునికి మరో భార్య కద్రు. ఆమె నాగుల తల్లి. ఒకరోజు వినత మరియు కద్రు మధ్య ఒక వాదన జరిగింది. అదేంటంటే ఇంద్రుడు యొక్క గుర్రం తోక తెల్లగా ఉందా లేక నల్లగా ఉందా అని. తెల్లగా ఉంటుందని వినత, నల్లగా ఉంటుందని కద్రు గొడవ పడ్డారు. అప్పుడు కద్రు మోసం చేసి తన పిల్లలైన నాగులను గుర్రం తోకపైన కూర్చోమని చెప్పింది. అప్పుడు తోక నల్లగా కనిపించడంతో కద్రు గెలిచింది. ఆ వాదన ప్రకారం వినత కద్రుకి దాసిగా మారింది. కానీ గరుడు ఈ అన్యాయం చూసి కోపంతో తన తల్లిని విముక్తి చేయడానికి నేనేం చేయాలని నాగులను అడిగాడు. నువ్వు స్వర్గం నుంచి అమృతాన్ని తీసుకొస్తే నీ తల్లికి విముక్తి వస్తుందని నాగులు చెప్పారు. అప్పుడు గరుడు దేవతలతో యుద్ధం చేసి అమృతాన్ని తెచ్చిచ్చాడు. దేవతలు విష్ణుమూర్తి కూడా గరుడు శక్తిని చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడు విష్ణుమూర్తి గరుడిని వాహనంగా పెట్టుకున్నాడు. గరుడు, నేను అమృతం తెచ్చిచ్చాను, ఇంక నుంచి మీ జాతిలో శాంతి ఉండదు, మీరు నా శత్రువులని నాగులతో అన్నాడు. అప్పటి నుండి నాగులను శత్రువులుగా భావించి వాళ్ళపైన దాడి చేస్తూ ఉన్నాడు.